Kanya Rashi వాళ్ళకి బుద్ధి కుశల చాలా బాగుంటుంది, అన్యోన్యంగా ఉంటారు. భార్యాభర్తలు కూడా అలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు. కానీ వీళ్ళకి తొందరపాటుగా ప్రతి నమ్ముతూ ఉంటారు. నమ్మి అందరు చెప్పింది నిజమే అనుకొని ముందుకెళుతూ ఉంటారు. కానీ లౌకికం తక్కువగా ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా చెప్పాలి అనే ఆలోచన ఉంటుంది, కానీ లౌకికం ఉండదని చెప్పేసుకుంటారు. మనసు ఏది దాచుకోరు, ఆవగింజ కూడా దాగదు అంటారు Kanya Rashi వాళ్ళకి. అంతా ఈ మనసు చాలా సున్నితంగా ఉంటుంది. మనసులో భావాన్ని ఈజీగా ఎదుటి వాళ్ళు చెప్పేస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంటాయి. కానీ ఎక్కువ సంఘంలో మంచి గౌరవం మంచిదిగా ఉంటుంది. మంచి పేరు గడిస్తూ ఉంటారు. మంచి మంచి అవార్డ్స్ తీసుకుంటారు. వాళ్ళు ఈ కార్యక్రమాలు ఏదైనా సరే Kanya Rashi వాళ్ళకి సంఘంలో మాత్రం మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. కానీ పత్రికా రంగాల వాళ్ళకి, విలేకరులకు కూడా కలిసి వచ్చే కాలం. Kanya Rashi వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏ పనైనా సరే జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. అమ్మవారిని ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీ అష్టోత్తరం కానీ స్తోత్రం కానీ పారాయణ చేయండి. చేసినట్టయితే అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి.